B S c food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
మాయదారు దేవుడు ఆ కుటుంబాన్ని చిన్న చూపు చూశాడు. ఏం చేస్తాం, ధనలక్ష్మి తలరాత అలా ఉంది. చిన్నప్పుడే తల్లిదండ్రులు పోగొట్టుకుంది, తాతింటికి చేరింది. ఆయన ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చేదంట. ఆయన మట్టిని ముట్టుకుంటే చాలు బంగారం అయ్యేదంట. అలాంటిది ఒకసారి ఆయనకి సంబంధించిన రొయ్యల చెరువులకు మాయదారు మీద వచ్చి వ్యాపారంలో పెద్ద దెబ్బతిన్నారు. ఆయన మాట పడే మనిషి కాదు కాబట్టి ఆస్తులన్నీ అమ్మేసి పైసా బాకీ లేకుండా అప్పులన్నీ తీర్చేశారు. ఉన్న కొంప పోయింది, పొలాలు పోయాయి. ఇక గత్యంతరం లేక ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఒక్కగాని ఒక మనవరాలు పెళ్లి ఎంతో గొప్పగా చేయాలనుకున్నారు. తాను ఒకటి తెలిస్తే దయ్యం ఒకటి తెలిసిందని ఆయన ఆ బెంగతోనే గుండుపోటొచ్చి చనిపోయారట. మగ తోడలేని ముసలమ్మ, ఇంట్లో ఈడొచ్చిన పిల్ల, పాప ఆవిడ మాత్రం ఏం చేస్తుంది? గంతకు తగ్గ బొంతలాంటి సంబంధం చూసి పెళ్లి చేసింది. తన బరువు వదిలించుకుంది, తన బతుకు చాలించింది. ఇదంతా మూడేళ్ల క్రిందటి మాట. ఈ మధ్య ఎవరో కలిస్తే చెప్పారు. ఏ టైంకి ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? రారా భోంచేద్దు గాని.
అమ్మా, ధనుని మళ్ళీ ఎప్పుడైనా చూసావా?
మొన్న గుండె దడిగా ఉంటే పట్నం ఆసుపత్రికి వెళ్ళాను. ధను వాళ్ళ ఆయనతో ఆసుపత్రికి వచ్చింది. నిన్ను అడిగానని చెప్పమందిరా. కాళ్ళు కడుక్కురా భోంచేద్దు గాని.
హరి హరి హై హై ధనలక్ష్మి, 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 జంతికలు ఉన్నాయా?
ఉన్నాయి.
హై, ఓ జంతికి ఇవ్వు. జంతికలు చాలా బాగున్నాయి, ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి.
High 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 high.
ధను నా గుండెల నిండా ఉంది. ఆ విషయాన్ని పైకి చెప్పలేక నాలో నేనే దాచుకున్నాను. నా అసమర్థతను తలుచుకుని బాధపడడం తప్ప నేను ఇంకేం చేయలేకపోయాను.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, ఇవ్వు ఇవ్వు ఇవ్వు. శ్రీరామదూతం శరణం మమ, శ్రీరామదూతం శరణం మమ, శ్రీరామదూతం శరణం మమ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీరామదూతం శరణం మమ, శ్రీరామదూతం శరణం మమ. ఓం ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం
ఆయుష్మాన్ భవ శతాయుష్మాన్ భవ చిరంజీవ చిరంజీవ సుఖీ భవ.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీరామదూతం శరణం మమ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీరామదూతం శరణం మమ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఓ రా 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 కరుణించి కాపాడు స్వామి, కన్న తండ్రి భగవాన్ స్వామి తండ్రి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. రా రా.
ఏంటి అలా చూస్తున్నా? నాకు తోడుగా ఉండాల్సిన నా భర్త తాగుడు మైకంలో యాక్సిడెంట్ అయి నన్ను నా బిడ్డను అనాథల్ని చేసి వెళ్ళిపోయాడు. బిడ్డను పోషించుకోవటానికి వేరే గత్యంతరం లేక ఈ పని చేసుకుంటూ బతుకుతున్నాను. అప్పుడప్పుడు బిల్డింగుల దగ్గర ఇటుకలు మోసే పనికెళ్తాను. కొత్తలో చాలా కష్టం అనిపించేది, ఇప్పుడు అలవాటైపోయింది. పని దొరికితే పండగ, లేకుంటే పస్తు. ఏదో అలా గడిచిపోతుంది.
అమ్మా ఆకలేస్తుంది.
ఇప్పుడే కదరా ఎసట్లో బియ్యం వేశాను, కాసేపు ఆగు నాన్న, వేడివేడిగా తిందు గాని.
ఎరా బుడ్డోడా, ఆకలేస్తుందా? ఈ పూటకి తాతయ్యతో కలిసి తిందుగానిలే రా.
రారా మనవడా, మీ అమ్మేమి అనుకోదులే, రారా. రా నాన్న, కూర్చో. ఇదిగో తిను.
తాగకపోతే మా ఆయన మంచోడే రాజు, కానీ నా రాత ఇలా ఉన్నప్పుడు ఏమనుకునేం ప్రయోజనం?
తను ఇక్కడ ఇన్ని కష్టాలు పడుతూ బతికే కంటే మన ఊరు వెళ్ళిపోవచ్చు కదా.
అక్కడిలా బతకలేను కదా. అయినా ఆ ఊళ్ళో నా వాళ్ళంటూ ఎవరున్నారు?
పోనీ నా అడ్రస్ తెలుసుకుని నాకు ఉత్తరం రాసి ఉండాల్సింది. ఇన్ని కష్టాల్లో నేను నీకు గుర్తుకు రాలేదా? నిజం చెప్పుతాను, నువ్వు నన్ను మర్చిపోయావు కదూ.
నా సోదికేం కానీ నీ గురించి చెప్పు. నువ్వేం చేస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు?
నేను మా మామగారు ఆఫీస్ చూసుకుంటున్నాను. బాగా కలిగిన కుటుంబం. మా ఆవిడ నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుంది.
నువ్వు చిన్నప్పటి నుంచి అదృష్టవంతుడివే రాజు. మాకంటే బాగా చదువుకున్నావు, మంచి హోదాలో బతుకుతున్నావు. అవును, మీ ఆవిడ ఎలా ఉంటుంది? నీకంటే రంగా చామంచాయా? ఆవిడ్ని మాట్లాడిస్తావా, నువ్వే హడలు కొట్టి మాట్లాడేస్తావా? మీ ఆవిడని ఒకసారి చూడాలంది రాజు.
ఏరా లత్తున్నాయా?
మేస్త్రి
నీ లెవెల్కు నేను నీ దగ్గరికి వెతుక్కుంటూ రావాలరా? నువ్వు తినేది అన్నమే కదరా. డబ్బు తీసుకొని పని కొడితే ఓనర్కి ఎవడు రా సమాధానం చెప్పేది? కష్టమని కాకరకాయని అడ్వాన్స్ తీసుకొని ఇప్పుడు పనికి రాకుండా ఎగనామం పెడతావరా? ఓనర్కి ఎవడు రా సమాధానం చెప్పేది? రారా.
బాబు బాబు ఇన్నాళ్ళు ఆగారు, ఒక్క నాలుగు రోజులు ఆగండి బాబు. అక్కడ పని పూర్తయిపోగానే మీ పని మొదలెడతాం బాబు.
పని పూర్తయినాక నా దగ్గరికి రాకపోతే నీ మొగడి ముఖం తాపీతో చెక్కేస్తా.
తప్పకుండా వచ్చేస్తాం బాబు.
ఏమ్మా నీకు సపరేట్గా చెప్పాలనా? వాళ్ళు ఇచ్చేది డబ్బులు, మేము ఇచ్చేది చిల్ల పెంకులా?
నేను కూడా వాళ్ళతో పాటు ఆ పనిలోకి వెళ్తున్నానండి. అది అయిపోగానే మీ పనిలోకి వస్తాను.
సరే సరే. ఈయనెవరు?
మా ఊరే.
పెద్ద పరిచయాలే.
ఇవన్నీ మాకు మామూలే. టైం అయినట్టుంది, నువ్వు బయలుదేరు.
ధను, ఇక నువ్వెప్పుడు ఇలాగే బతకాలి కదా?
అంతే కదా రాజు, ఎంత అలవాటైపోయినా ఈ బరువు పనులు చేయలేక ఏడుపొస్తోంది. నీకు తెలిసిన వాళ్ళింట్లో ఏదైనా పనిపించవా రాజు? ఆ, రాక రాకొచ్చావు, భోంచేసెళ్ళు.
నాకు ఆకలిగా లేదు, మేము వస్తాం ధను.
మీ ఇంటికా? వద్దు రాజు, నేను రాను.
మా ఇంటికి రావడానికి నీకు అభ్యంతరం ఏంటి?
అది కాదు, నేను రావటం వల్ల లేనిపోని గొడవలు వస్తాయేమో.
నీకు ఆ భయం అక్కర్లేదు. మా ఇంట్లో అందరూ చాలా మంచివాళ్ళు.
వాళ్ళెంత మంచివాళ్ళైనా నీకు నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉందని తెలిస్తే మంచివాళ్ళకు కూడా చెడ్డగా అనిపిస్తుంది.
ధను, నువ్వు కష్టంలో ఉన్నావు, నీకో పని కావాలి. రేపు ఎలా గడుస్తుందో అన్న బెంగ లేకుండా నువ్వు నిశ్చింతగా ఉండాలి. ఇప్పుడు నేను అదే కోరుకుంటున్నాను. అలాంటప్పుడు వాళ్ళకి మన పరిచయం తెలియాల్సిన అవసరం ఉందా? జీవితంలో చాలా ముఖ్యమైనవి చెప్పకుండానే వదిలేస్తాం. అలాంటిది ఈ విషయం చెప్పి ఇబ్బందులు తెచ్చుకోవడం అనవసరం.
లేదు రాజు, నేను రాను.
రాకుండా ఇలా రోడ్డు మీద పనిచేసుకుంటూ బతుకుతావా? అక్కడికి వచ్చి బామ్మకు తోడుగా ఉండొచ్చు కదా. ఇంత చిన్న సహాయం చేయడానికి కూడా నేను పనికిరానా?
నీ ఇష్టం.
బాబును డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి కట్లు తీయించి ఇంటికి వెళ్దాం పద.